హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఒక చక్కటి ప్రయాణానికి బయలుదేరబోతున్నాం. మన గమ్యం పుదుచ్చేరికి చెందిన ఒక అద్భుతమైన ప్రాంతం, అదే యానాం. ఇది కాకినాడ నుండి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాలువలు, చెట్ల మధ్యలోంచి ఈ రోడ్డు ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇప్పుడు మనం యానాం లోపలికైతే వచ్చేసాం. మొదట మనం చూడబోయే ప్లేస్ సెయింట్ అన్నా చర్చ్. ఇది పద్దెనిమిదవ శతాబ్దం నుండి ఫ్రెంచ్ ఆర్కిటెక్చర్తో నిలిచిన ఒక గొప్ప కట్టడం. అద్భుతమైన కళాశిల్పాలు ఈ చర్చిని ప్రత్యేకంగా మారుస్తాయి. ఇది యానాం ప్రజల జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. పాండిచ్చేరిలో భాగమైన ఈ యానాన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఫ్రెంచ్ ప్రభుత్వం అయితే పాలించేది. వాళ్ళ నుండి పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో ఇండియన్ టెరిటరీకి, యూనియన్ టెరిటరీకి అయితే దీన్ని అప్పగించారు. అప్పటి నుంచి ఇది యూనియన్ టెరిటరీలో ఒకటైన పాండిచ్చేరిలో భాగంగా ఉంది. అందుకే మనకి ఇక్కడ ఎక్కువగా ఫ్రెంచ్ ఆనవాళ్ళు అయితే కనిపిస్తాయి. అందులో భాగమే ఈ చర్చ్. ఇప్పుడు మనం రాజీవ్ బీచ్ వే ద్వారా రివర్ బీచ్కి అయితే వెళ్ళబోతున్నాము. ఈ బీచ్కి వెళ్ళే దారిలోనే మనకి ఇలా షిప్ ఆకారంలో ఒక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. ఇది ముస్లిమ్స్ ప్రార్థన చేసుకునే ఒక గుడి లాంటిది అనమాట, మసీద్ అంటాం కదా, సో అలాంటిది. కానీ ఇది చూడడానికి యాజ్ it is ship షేప్లో అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం పుష్కర్ ఘాట్. ఇక్కడ గోదావరి సంగమంలో ప్రజలు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఈ ఎత్తైన శివలింగం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. ఇదే రివర్ బీచ్. రివర్ బీచ్ అని ఎందుకంటారంటే ఇది పేరుకే గోదావరి నది అయినా ఇందులో ఉండే నీరు మాత్రం సముద్రం నీరు. సముద్రం నుండి నదిలోకి అలల ఒత్తిడి వల్ల నీరు అయితే వెనక్కి వస్తుంది. దీనినే ఇంగ్లీష్లో మనం బ్యాక్ వాటర్స్ అంటాం. మనం చూసినట్టయితే సముద్రంలో లాగే ఇక్కడ కూడా చిన్న చిన్న అలలు అయితే వస్తాయి. దీన్ని మనం టేస్ట్ చేసిన ఈ వాటర్ని ఉప్పుగా అయితే ఉంటుంది. ధవళేశ్వరం వద్ద గోదావరి మూడు పాయలుగా విడిపోతుంది. అందులో ఒక పార్టే ఇది. దీనినే గౌతమి గోదావరి అంటారు. ఇక్కడే గో గోదావరిలో ఈ గౌతమి పార్ట్ సముద్రంలో కలుస్తుంది. ఇక్కడ మనకి బోట్ రైడింగ్ కూడా అవైలబిలిటీగా ఉంటుంది. వాటి ప్రైజెస్ అయితే మనం ఇక్కడ బోర్డులో చూసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ వన్ ఆర్ టూ మెంబర్స్ ఉంటే బోట్ రైడింగ్ అయితే తీసుకువెళ్ళరు. Minimum six to eight members అయితే ఉండాలి.
నేను వెళ్ళినప్పుడు ఒక్కడనే ఉండడం వల్ల బోట్ రైడింగ్ అయితే అవ్వలేదు. సో అప్పుడు ఏం చేశానంటే ఒక ఆటోని అయితే మాట్లాడుకున్నాను. సో ఫోర్ ఫిఫ్టీ ఇస్తే తిను మొత్తం యానంలో ఉన్న అన్ని ప్లేసెస్ని చూపిస్తానన్నాడు. ఫోర్ ఫైవ్ అవర్స్ టైం పడుతుందని చెప్పాడు. సో అలా ఆటో అయితే మాట్లాడుకుని ఈ తనతో జర్నీ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఈ కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఒక స్పాట్ ఉందని చూపి తీసుకెళ్ళాడు అనమాట. సో మనకి ఇది అది స్పాట్. ఇక్కడి నుంచి ఈ విశాలమైన గోదావరి సముద్ర సంగమం మనకు కనిపిస్తుంది. యానాం నుంచి దాదాపుగా టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న సావిత్రి నగర్ వరకు అయితే ఆటో అనేది తీసుకెళ్తానని చెప్పాడు. ఈ రోడ్ జర్నీ కూడా చాలా అందంగా ఉంది. ఒక పక్కన గోదావరి నది, ఇంకో పక్కన ఇలా పిల్ల కాలువ, రోడ్డుకి అటు ఇటు పచ్చని సుందరమైన చెట్లతో ఈ జర్నీ అయితే మతిపోతుందన్నమాట. ఇది గోదావరి నది. చల్లటి గాలి అయితే మనం వెళ్ళేటప్పుడు మన మొఖానికి అయితే తగులుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ స్పాట్ అయిన మ్యాంగ్రూవ్ ఫారెస్ట్కి అయితే వచ్చాము. ఇక్కడ మనకి ఫారెస్ట్ వాక్ అయితే ఉంటుంది. థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తాడు పర్ పర్సన్. మనం టికెట్ అయితే తీసుకోవాలి. సో ఆ టికెట్ తీసుకుని లోపలికి అయితే ఎంటర్ అవ్వాలి. మనం ఆ ప్లేస్కి వెళ్ళడానికి మెయిన్ రోడ్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వరకు లోపలికి వెళ్ళాలి. ఫస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వరకు రోడ్డు అయితే బాగోదు. అక్కడి నుంచి ఇలా సిమెంట్ రోడ్ అయితే ఉంటుంది. సో ఆ రోడ్డు మీద వెహికల్స్ అయితే ఆ ప్లేస్ వరకు ఈజీగా వెళ్ళిపోతాయి. ఇది యానం గవర్నమెంట్ అండర్లో ఉందన్నమాట. దీన్ని ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు. సో మనకి ఈ లెఫ్ట్ సైడ్ కనిపించేవన్నీ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్కి సంబంధించిన ట్రీస్. ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో చూసారు కదా, ఇవి అడవిలో ఉన్న ఈ మ్యాంగ్రూవ్ వృక్షాలు, మడ అడవులు అని అంటాం కదా, ఇవే ఆ చెట్లు. సో ఇవి బురద నేలల్లో అయితే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే నది సముద్రం కలిసే చోట నేల అనేది బురదగా ఉంటుంది. అందువల్ల ఇక్కడ మాత్రమే, ఇలాంటి ప్రదేశాల్లో మాత్రమే ఇటువంటి చెట్లు అయితే పెరుగుతాయి. మనం ఇక్కడికి రాగానే రైట్ సైడ్ కౌంటర్ ఉంటుంది. అక్కడ టికెట్ తీసుకున్న తర్వాత ఈ బ్రిడ్జ్ నుంచి అయితే మన ఫారెస్ట్ వాక్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఈ చిన్న కాలువ మీద ఈ అద్భుతమైన బ్రిడ్జ్ని దాటుకుని మనమైతే మన ప్రయాణాన్ని సాగించాలి. ఈ జర్నీ యొక్క టైం లాప్స్ వీడియోని అయితే ఎంజాయ్ చేయండి.
ఈ మడ అడవులు మనకి తీర ప్రాంతంలోనే కనిపిస్తాయి. ఈ చెట్టుకి ఈ చెట్టు చూసారు కదా, ఇంత పెద్ద చెట్లు ఉంటాయి. మామూలుగా మనకి ఏ చెట్టు అన్నా పెరగాలంటే వాటి యొక్క రూట్స్కి అయితే ఆక్సిజన్ అయితే ఉండాలి. ఇక్కడ బురద నేలలు ఉండడం వల్ల భూమి లోపల ఆక్సిజన్ అయితే ఉండదు. అందువల్ల ఏంటంటే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే ఆ చెట్ల యొక్క వేర్లు. సో ఆ వేర్లు ఏమవుతాయంటే భూమి నుంచి పైకి వచ్చి వాటికి కావాల్సిన ఆక్సిజన్ అయితే తీసుకుంటాయి. సో ఈ చెట్లు ఈ అడవులు ఉండడం వల్ల ఏమవుతుందంటే తీర ప్రాంతాలు కోతకు గురవకుండా ఈ చెట్లు అయితే కాపాడుతాయి. మట్టిని ఇవి హోల్డ్ చేసుకుంటాయి అన్నమాట. మనకి ఇక్కడ బోట్ రైడింగ్ అయితే అవైలబిలిటీగా ఉంటుంది. సో ఇక్కడ కూడా same minimum five six members అయితే ఉండాలి. సో యాక్చువల్గా నేను వెళ్ళినప్పుడు ఏంటంటే ఇక్కడ ఒక ఒక బ్యాచ్ వచ్చారనమాట, ఒక ఎయిటీన్ మెంబర్స్ వరకు. So per head two fifty rupees charge చేసి వన్ అవర్ అయితే బోట్ రైడ్కి తీసుకెళ్తానన్నారు. సో మనం ఇక్కడి నుంచి రివర్ సముద్రంలో కలిసే ప్లేస్ వరకు తీసుకెళ్ళి మళ్ళీ బ్యాక్కి తీసుకొస్తారు. అప్రాక్సిమేట్గా వన్ అవర్ పడుతుంది. దానికి వీళ్ళైతే టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో చూసారు కదా, ఇవే ఆ మడ అడవులు. చూసుకుంటే ఆ చూసారు కదా ఆ కోత అయితే ఎలా జరుగుతుందో. ఈ అలల వల్ల ఏంటంటే ఈ నదిలోనే ఇలా కోతకైతే గురవుతాయి. ఈ చెట్లు ఉండడం వల్ల ఆ అలల కోత అనేది తగ్గుతుంది. ఈ జర్నీ అయితే చాలా బాగుంటుంది. సో మీరు ఇక్కడికి వస్తే మస్ట్ అండ్ షుడ్గా దీన్ని అయితే ట్రై చేయండి. సో అవే వేర్లు చూసారు కదా.
నవంబర్ డిసెంబర్ టైంలో అయితే ఇక్కడ ఎక్కువగా తెల్ల కొంగలు అయితే ఉంటాయంట. ఇప్పుడైతే చాలా తక్కువ. చూశారు కదా, నాకైతే ఒక రెండు మూడే కనిపించాయి. ఇప్పుడు మనం ఆ కాలువ నుంచి గోదావరి నదిలోకి అయితే ఎంటర్ అయిపోయాం. మనకి అక్కడ చివరిన కనిపిస్తుంది కదా, అదే సముద్రం. అక్కడే ఈ నది అయితే సముద్రంలో కలవబోతుంది. ఇక్కడ మనకి ఏంటంటే నాలుగు దీవులు ఉంటాయి పెద్దవి ఈ నది మధ్యలో. సో మనకు అక్కడ కనిపిస్తున్న దీవులు అయ్యాయి అన్నమాట. నేను చూపిస్తున్నాను చూడండి. సో అదొక దీవి. నెక్స్ట్ మనకి ఆ కార్నర్లో కనిపిస్తుంది కదా, జూమ్ చేసాను చూడండి, అది అదొక దీవి. నెక్స్ట్ మనకి రైట్ సైడ్ ఇంకో దీవి అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ వచ్చాం కదా, సో అదొక దీవి. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది యానం టవర్. అది చూడ్డానికి ఈఫిల్ టవర్ లాగా ఉంటుంది, కాకపోతే ఈఫిల్ టవర్ అంత హైట్ ఉండదు. ఇక్కడ ఏంటంటే ఒక దీవి దగ్గర అయితే ఆపాడు, సముద్రం దగ్గరలో ఉంది. సో మనకి ఈ దీవికి అటు సైడ్ మనకి అక్కడ కనిపిస్తుంది కదా, అదే సముద్రం. సో ఇక్కడ ఆపి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకోమన్నాడు. సో మళ్ళీ ఇక్కడ నుంచి మనం రి రిటర్న్ అయితే వెళ్తున్నాం. రిటర్న్ వచ్చిన రూట్లో కాకుండా సో వేరే రూట్లో తీసుకెళ్తున్నాడు. ఆ రూట్ చాలా బాగుంటుందంట. సో దాని టైం ల్యాప్స్ కూడా ఎంజాయ్ చేయండి.
బోట్ జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మనం అక్కడ దిగేసి రిటర్న్ అయితే వెళ్ళిపోదాం. మనకి ఇదే స్పాట్లో ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్నే యానాం వాచ్ టవర్ అంటారు. సో ఇది చాలా హైట్లో ఉంటుంది. సో ఇది పైకెక్కి చూస్తే మనకి చుట్టూ అద్భుతమైన వ్యూ అయితే ఉంటుంది. మనకి చుట్టుపక్కల ఉన్న అది ఎందుకు కనిపిస్తుంది కదా, అదంతా మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ ఖాళీ ప్రదేశంలో కూడా సో యానాం గవర్నమెంట్ అదే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ని అయితే డెవలప్ చేద్దామని ట్రై చేస్తున్నారంట. దానికి సంబంధించి ఇక్కడ మొక్కల పెంపకం అది కూడా జరుగుతుంది. సో ఇక్కడ నుంచి చూస్తే మనకి ఆ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ మొత్తం కనిపిస్తుంది. చాలా బాగుంటుంది వ్యూ. అది కూడా మిస్ చేసుకోకండి. సో చివరిగా మనం కవర్ చేయబోయేది యానాం టవరు. సో ఇదైతే లోపలికి వెళ్ళలేదన్నమాట, ఎందుకంటే చూడ్డానికి ప్రజెంట్ అయితే అంత బాగోలేదని ఆటో డ్రైవర్ అయితే చెప్పాడు. సో దాన్ని ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లోనే గవర్నమెంట్ చేంజ్ అవడం వల్ల ఆగిపోయిందంట. సో ఫైనల్గా మనం సావిత్రి నగర్ అయితే రీచ్ అయిపోయాం. సో ఇక్కడతో ఆ ఈ కాలువ అవతలతో లాస్ట్ అనమాట. అక్కడి నుంచి కనెక్షన్ అయితే ఉండదు. మళ్ళీ మనం బ్యాక్ సైడ్ యానాం బస్ స్టాండ్కి అయితే ఇక్కడి నుంచి వెళ్ళాలి. సో ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ట్రావెలింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.